సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వయం భక్తి శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ కాత్యాయని దేవి సింహ వాహనంపై బంగారు కన్నులతో నాలుగు చేతులు, ఒక చేతితో కమలం, మరో చేతిలో కత్తి, మిగతా రెండు చేతులతో వరద అభయ ముద్రలతో ఉండే విధంగా అమ్మవారిని ఆలయ ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు అలంకరింపజేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ రోజు దర్శనం చేసుకున్న వారికి ధైర్యం, బలం, రక్షణ అమ్మవారు కల్పిస్తుందని తెలిపారు. సాయంకాల అర్చనలో వేద పండితులు పురుషోత్తం శర్మ, పాల్గొన్న శర్మ ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో కనకదుర్గ సేవా సమాజం సభ్యులు, అన్నమయ్య భజన మండలి సభ్యులు అనేక మందిని పాల్గొన్నారు.
ఓం ముఖచంద్రశిఖాపూరిత నీర్మాణాఫలోచనాయ నమః. ఓం మౌక్తికాపరకీర్ణమకరాంగీత కుండలాయ నమః. కర్ణరౌ తయేనం పునశ్చ వందే రాజ్యాయ దేవసూరాజా భవతి. ఓం సాంగ్రహణ్యేష్ట్యాయజతే ఇమాం జనతాగం సంగృహ్ణానీతి ద్వాదశారత్నైర అమృతే సత్యే ప్రతిష్ఠితా అథర్వవిదం మే గోపాయ రసమన్నమిహాయషే అదబ్ధాయోసే తదనో హవిషన్నః పితం గృణో శుక్రుష్య పశూన్మే గోపాయ వివాదో ఏ చతుష్పదాః అష్టాశవాశ్చ ఇహాగ్నే ఏచేకశతా ఆశుగాః సప్రదస్సభ జనః కవిః నిర్యగోత్థమధస్యాయైరస్మయస్తస్య సంతదా సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖా పిబాన్ అంతర్బహిశ్చిదత్సర్వం వ్యాప్య నారాయణస్థిరః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశప్రతీకాశకం హృదయం చాప్యథోముఖం అథో నిశ్చావిదస్యాంతేనాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం మహదు సంతతకం శిలాభ్యస్థలం వత్యాకో నానారససమాయుక్తం నానాఫలసమన్వితం అపూపఫలపక్వాన్నం పాయసాది సుసంయుతం స్వాదూపదం సంయుక్తం నైవేద్యం ప్రతిగృహ్యతాం. దేవ్యగ్రే సుదక్షిణే చతుర్షమండలం కృత్వా ఆధారం సంస్థాప్య ఆధారోపరి నైవేద్యం నిధాయ మూలమంత్రేణ.
పీఠముగా పూజలోకమమ్మ దుర్గమ్మ సేదతీరమమ్మ దుర్గమ్మ పూజలోకమమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆకులకై అలసితివి దీనులకై శ్రమగించితివి వెలసితివి.
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఆ అమ్మవారు కాత్యాయని మాతగా ఆవిర్భవించి మనకు దర్శనమిస్తున్నారు. ఈ కాత్యాయని అంటే పార్వతీదేవి. ఈ పార్వతీదేవి మరి ఆ యొక్క శివుణ్ణి వదిలి దక్షుడి చేత ఇదే అగ్నిలో ఆహుతైపోయింది. దానిలో భాగంగా అటువంటి సమయంలో శివుడి యొక్క జటాజూటం నుంచి చెమట బిందువులు రాలి కుజుడు వెళ్ళిపోతాడు. అంటే కుజుడు ఆవిర్భవించింది ఎక్కడయ్యా అంటే ఆ పార్వతి తండ్రి చేత అవమానపరిచి వెళ్ళినప్పుడు ఈ యొక్క కుజుడు అంటే కుజుడు దోషాన్ని పరిహారం చేసేటువంటి తల్లే కాత్యాయని మాత. అటువంటి అమ్మని దర్శించుకుంటే కుజదోషాలు, సర్వ ఆటంకాలు, వివాహ ఆటంకాలు, సంతాన ఆటంకాలు కూడా పోతూ ఉంటాయి. అటువంటి అమ్మని అందరూ దర్శించుకొని ఈరోజు భక్తులంతా కూడా తరిస్తున్నారు. వారందరికీ కూడా అమ్మవారి యొక్క కాత్యాయని మాత అనుగ్రహం ఉండాలని జై శ్రీమాత్రే నమః.
చెప్పండి.
శ్రీ కనకదుర్గాయ నమః. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు అమ్మవారు స్వర్ణ నయనాలతో సింహవాహనంపై కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆమెకు నాలుగు చేతుల్లో ఒక చేతిలో కమలం, ఒక చేతితో కత్తి, వరద అభయ ముద్రలతో దర్శనమిచ్చారు. ఈరోజు అమ్మవారిని దర్శించుకుంటే ధైర్యము, బలము అవన్నీ కూడా సమృద్ధాయి. పరమేశ్వరుడు భక్తులకి ఎంతో ప్రీతివాడు. ఒక చెంబెడు నీళ్లు పోసి ఒక మారేడు దళం పెడితేనే అతను మన కోరికలన్నీ తీరుస్తాడు. ఆ విధంగానే పార్వతీదేవి కూడా పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవాలని చెప్పి ఘోర తపస్సు చేసింది. దానికి ఆయన మెచ్చి ఆమెని పరీక్షించాలని కూడా మళ్ళీ కిందికొచ్చి కపట బ్రహ్మచారిగా వచ్చి, అమ్మ నువ్వు ఆయన్ని పెళ్లి చేసుకుంటే ఏమి సుఖపడతావు, అతను శ్మశానంలో తిరుగుతాడు, విభూది పూసుకుంటాడు, తర్వాత జింక చర్మం చేసుకుంటాడు, ఆయన చేసినట్టే ఆపు, ఇటువంటి మాటలు మాట్లాడగానే స్వయాన పరమేశ్వరుడే ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహమాడి అర్ధ శరీరాన్ని ఆమెకిచ్చాడు. ఈ కలియుగంలో కూడా పెళ్లిళ్ళు కాగానే భర్త కూడా భార్యకి అర్ధ శరీరాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారిని దర్శించుకొని మోక్షం పొందాలని చెప్తున్నాం. Okay, thank you very much.